Jenny, Krish, Krish, go to Sara. Jenny, stop! Jenny! Jenny! Jenny, stop! Jenny!
ఎలా జాగ్రత్త.
Jenny, come here. Jenny, Jenny.
అక్క అక్కడికి వెళ్తుంటే నేను వెళ్ళాను. తర్వాత పడిపోయాను.
జెనీ,
చేతులంతా నొప్పి.
నువ్వు అక్కడికి ఎందుకు వెళ్ళావు? నిన్నే అడిగేది, ఎందుకు అటు వెళ్ళావు?
నోరు తెరిచి ఏమైనా చెప్పు. Let me deal with this dad. Jenny, Jenny,
Jenny,
Hey Jenny,
ఏమైంది?
Jenny, Jenny, ఏమైందమ్మా?
Jenny,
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 Jenny.
పడుకోబెట్టండి.
Jenny, Jenny, ఏమైంది నీకు?
Jenny, look at me. It's fine.
what's happening to Jenny?
This is Mister Paul and his daughter Jennifer.
Nice to meet you.
Same here sir.
Yeah.
Hi. సరే, మీరిద్దరు నా క్యాబిన్లో వెయిట్ చేయండి, నేను పిలుస్తాను.
Sure. Paul.
నాన్న.
I'll be outside. Okay?
Hi.
Hi.
ఈ ప్లేస్ ఓ సేఫ్ జోన్, ఓకే? నువ్వు ఇక్కడ ఏదైనా మాట్లాడొచ్చు, ఎవరు నిన్ను తప్పుగా అనుకోరు. నువ్వు ఇక్కడ ఏది చెప్పినా అది మన మధ్యలోనే ఉంటుంది. పేషెంట్ డాక్టర్ కాన్ఫిడెన్షియాలిటీ, సరేనా? ఓకే, ఇప్పుడు చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి?
వాళ్ళు మమ్మల్ని ఇంట్లోంచి పొమ్మంటున్నారు.
ఎవరు?
హలో హలో సరే, ఆటలాడొద్దు. అలా అంటే ఇక్కడి నుంచి పొండి అని అర్థం చైనీస్లో.
నీకు చైనీస్ తెలుసా?
లేదు, నేను గూగుల్ ట్రాన్స్లేట్లో చెక్ చేశాను.
ఇలాంటిది వేరే ఏదైనా జరిగిందా?
పోయిన ఫ్రైడే, ఫ్రైడే the thirteenth రాత్రి ఓ రెండైందేమో. ఏ సారా, నేను లోపలున్నాను. ఏ సారా, నేను లోపలున్నానని చెప్పానా? వస్తున్నానుండు.
ఇది నువ్వు ఎవరితోనైనా చెప్పావా?
లేదు, నేను చెప్పినా నమ్మరు.
అప్పుడు నీతో ఇంకెవరైనా ఉన్నారా?
లేదు,
నువ్వు తప్ప వేరే ఎవరైనా ఇదంతా చూశారా?
నాకు తెలీదు.
సో ఇదంతా నువ్వు మాత్రమే చూశావు. ఈ రోజుకి సెషన్ ఓవర్. మీ నాన్నగారిని రమ్మని చెప్పి నువ్వు కొంచెం బయట వెయిట్ చేస్తావా? Don't worry, everything is all right. ఇదేది మీ నాన్నగారి దగ్గర చెప్పను, ఓకే?
ఓకే.
ఇంట్లో అనుమానాస్పదంగా ఏదైనా జరిగిందా?
ఓ నైట్ మా నాన్న డిక్టాఫోన్ అదే ప్లే అయింది. వెళ్ళి స్టాప్ చేశాను. మళ్ళీ ప్లే అవుతుందని బ్యాటరీ కూడా తీసి పెట్టేశాను.
ఇది ఎందుకు ఇలా జరిగిందని ఆలోచించలేదా?
అది డిక్టాఫోన్ ప్లే బటన్లోనే ఏదో ప్రాబ్లం ఉందనుకున్నాను, అంతే.
కరెక్ట్. మీ స్థానంలో జెన్నీ ఉంటే తను వేరే ఏదో ఆలోచించుండేది.
What you mean?
Well, నేను జెన్నీతో ఇంకొంచెం డీప్గా డిస్కస్ చేసిన తర్వాతే కరెక్ట్గా డయాగ్నోసిస్ చేయగలం.
ఆల్బర్ట్ ఐన్స్టైన్ చెప్పారు, ఎనర్జీ అనేది ఒక శక్తి అని. సృష్టించడం కుదరదు, ధ్వంసం చేయడం కుదరదు. Energy is everywhere. అయితే ఒక మనిషి చనిపోయినప్పుడు తన ఆత్మ ఎక్కడికి పోతుంది? ఈ ప్రశ్నకు సమాధానం కోసం నేను ఎన్నో రోజులుగా వెతుకుతున్నాను. ఇదంతా ఎప్పటి నుండి జరుగుతుంది?
ఇదంతా ఓ నెల నుంచి.
Since I come house one month.
Colonel sir, మీరు జెనీ ఇట్రామా?
రామా.
జెనీ, లోపలికెళ్ళు. జెనీ, మీరు?
నేను యాత్రికుణ్ణి. మీకు అర్థం కాని చాలా విషయాలు జరుగుతున్నాయని కర్నల్ చెప్పారు. దానికి మీలో ఎవరి దగ్గర సమాధానం లేదు. అందుకే నేను వచ్చాను.
ఏ సమాధానం వద్దు, ముందు బయలుదేరండి. Thank you. Thanks.
నేను మీకు హెల్ప్ చేయడానికి వచ్చాను.